తెలంగాణ రాష్ట్రంలో గ్రామాలు, పట్టణాలు, నగరాలు పచ్చగా ఉండేందుకు ఆహ్లాదకర వాతావరణం అంతటా విస్తరించేలా మొక్కల పెంపకం కార్యక్రమం సత్ఫలితాలను ఇస్తుంది. ఖమ్మం నగరంలో రానున్న రోజుల్లో మొక్కలను పెంచేందుకు కార్పొరేషన్ అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. రహదారుల వెంట పచ్చదనం పెంచేందుకు ముందుగానే యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. హెచ్ఎండిఏ నుంచి లక్షన్నర మొక్కలను ఉచితంగా అందిస్తూ ఉండగా కార్పొరేషన్ పరిధిలో ప్రత్యేక నర్సరీలో మరో లక్ష మొక్కలను పెంచుతున్నారు. రాబోయే వర్షాకాలం మొదట్లో ఈ మొక్కను పెంచేందుకు అధికారులు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని నగరపాలక సంస్థ కూడా ప్రత్యేకంగా రెవెన్యూ ప్లాంటేషన్ అయితే సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే అటు హెచ్ఎండిఏ నుంచి కూడా లక్షన్నర మొక్కలతో పాటు ఇక్కడే సొంతగా నర్సరీని ఏర్పాటు చేసి కూడా మొక్కలను కూడా పెంచుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి హార్టికల్చర్ ఆఫీసర్ మనతో ఉన్నారు. వారిని అడిగి ఎటువంటి అవెన్యూషన్ ప్లాంటేషన్ చేస్తారు, ఏంటి అటు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు అనే విషయాన్ని వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ప్రధానంగా ఇప్పటికే జిల్లాకు సంబంధించి అంటే మొత్తం కూడా నగరంలో కూడా రెవెన్యూ ప్లాంటేషన్ కోసం కూడా ప్రత్యేకంగా కార్యాచరణ ఏర్పాటు చేశారు. ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇప్పుడు టోటల్ గా వచ్చేసండి ఖమ్మం సిటీ మొత్తం కూడా గ్రీనరీ చేయాలి అని చెప్పేసి మేయర్ గారు ప్లస్ మన కమిషనర్ సారు వాళ్ళు ఇద్దరు కూడా దీనిని చేయాలని నిర్దేశించారండి. టోటల్ ఖమ్మం సిటీని గ్రీన్ సిటీగా మార్చాలన్నారు. దానికోసం వచ్చేసి మొత్తం లక్ష యాభై వేల మొక్కల్ని వచ్చేసి మనం ఎవెన్యూ ప్లాంటేషన్ చేయడానికి ప్లాన్ చేశామండి. వాటికి సంబంధించి కమిషనర్ సారు హెచ్ఎండిఏ డైరెక్టర్ తో మాట్లాడేసి మనకి లక్ష యాభై వేల మొక్కలు కూడా మనకి సప్లై చేయడానికి అనుమతి వచ్చేలా చేశారండి. సో టోటల్ మనకి లక్ష యాభై వేల మొక్కలు వచ్చేసి హెచ్ఎండిఏ నుంచి వస్తాయండి. దానికి సంబంధించి ప్రతి డివిజన్ వారీగా కూడా మనం ఏ ఏ మొక్కలు ఎక్కడెక్కడ పెట్టాలి, అదేవిధంగా కరెంటు తీగలు ఉంటే ఎలాంటి మొక్కలు పెట్టాలి, కరెంటు తీగలు లేని చోట ఎట్లాంటి మొక్కలు పెట్టాలి అని చెప్పేసి ప్రతి డివిజన్ వారీగా కూడా మనం ప్రణాళిక సిద్ధం చేస్తున్నామండి. ఆ విధంగా జూన్ మొదటి వారంలో ముందుకు వెళ్తామండి.
ప్రధానంగా ఇప్పటికే సొంత నర్సరీని కూడా ఏర్పాటు చేశారు. అక్కడ ఎటువంటి ప్లాంటేషన్స్ అంటే ఎటువంటి మొక్కల్ని పెంచుతున్నారు?
అంటే మనకి ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ కి ఇంతవరకు సొంత నర్సరీ లేదండి. దానికి సంబంధించి మొన్న కమిషనర్ గారి చొరవతోటి కలెక్టర్ గారు మనకి ఇక్కడ ఒక ల్యాండ్ ని వన్ ఏకర్ ల్యాండ్ ని అలొకేట్ చేయడం జరిగిందండి. దానికి సంబంధించి డెవలప్మెంట్ పని జరుగుతుంది. అంతవరకు మనము మీన్ వైల్ ఏం చేసామంటే డిస్ట్రిబ్యూషన్ కి సంబంధించి కమిషనర్ గారు ఒక వన్ ల్యాక్ మొక్కల్ని వచ్చేసి డిస్ట్రిబ్యూషన్ పర్పస్ లో రైజ్ చేయమని చెప్పడం జరిగిందండి. వాటికి సంబంధించి డిస్ట్రిబ్యూషన్ పర్పస్ లో ఇంటింటికి మొక్కలు ఇవ్వ ఇచ్చే ఉద్దేశంతో లక్ష మొక్కల్ని మనం పెంచడం జరిగింది.
ప్రధానంగా చూసుకుంటే ఇప్పటికే ఖమ్మం నగరానికి సంబంధించి ఎన్ని ఎంత రేడియేషన్ లో కూడా మీ పరిధిని అంటే మొక్కలు నాటు నాటదలుచుకున్నారు? ఇప్పటికే నాటిన మొక్కల్ని ఏ విధంగా సంరక్షణ చేయదలుచుకోబోతున్నారు?
ఇప్పుడు ఖమ్మం పరిధిలో వచ్చేసి ముప్పై ఆరు కిలోమీటర్లు డివైడర్ ఉందండి. డివైడర్ లో మెయిన్ గా పూల మొక్కలు వేసాము. అదే విధంగా పెద్ద మొక్కలు వచ్చేసి మహాగని, పొగడ మొక్కలు వేయడం జరిగిందండి. వాటన్నిటిని కూడా ప్రస్తుతానికైతే మనం కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి వాటర్ ట్యాంకర్స్ తో వాటరింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవెన్యూ ప్లాంటేషన్ కూడా జూన్ మొదటి వారంలో వేసిన తర్వాత ఒక త్రీ మంత్స్ మనకు ఆటోమేటిక్ గా రెయిన్ సీజన్ వస్తుంది కాబట్టి ఆ తర్వాత అవైలబుల్ వాటర్ ట్యాంకర్స్ని బట్టి మనము వాటరింగ్ చేయడం జరుగుతుంది.
ప్రధానంగా ఇప్పుడు ఈ మొక్కల సంరక్షణ కోసం మీ- మీ పరిధి నుంచి ఎంతమంది సిబ్బంది పనిలో నిమగ్నమయ్యారు? వారికి ఎటువంటి సౌ- సౌకర్యాలు ఏర్పాటు చేశారు?
మనకి గార్డెన్ సెక్షన్కి వచ్చేసండి సిక్స్టీ మెంబర్స్ ఆల్రెడీ వర్కర్స్ ఉన్నారండి. అరవై మంది కూడా డిఫరెంట్ పార్క్స్లో ప్లస్ అదే విధంగా వాక్ వేస్లలో పనిచేయడం జరుగుతుందండి. వాళ్ళందరికీ కూడా డైలీ వేజెస్ అవుట్ సోర్సింగ్ కింద పనిచేస్తున్నారండి. వాళ్ళందరూ కూడా వర్క్ మంచిగానే చేస్తారు.
ప్రధానంగా చూసుకుంటే ఖమ్మం నగరంలో అంటే రాబోయే స- సీజన్ కల్లా కూడా ప్రత్యేకంగా ప్ర- నర్సరీని ఏర్పాటు చేసి ఇక్కడ స్ప- పచ్చదనంతో కూడా పరవడిల్లే విధంగా కూడా నగరాన్ని తీర్చిదిద్దేందుకైతే ప్రణాళిక రూపొందించారు. ఇప్పటికే అటు హెచ్ఎండిఏ నుంచి కూడా లక్షన్నర మొక్కలతో పాటు సొంత నర్సరీని ఏర్పాటు చేసుకుని కూడా మరో లక్ష మొక్కలను కూడా ఇక్కడ నగర ప్రజలకు అందించే విధంగా కూడా ఆ అధి- అధికారులు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే జిల్లాలో కనిపిస్తుంది. ప్రధానంగా రాబోయే సీజనే ప్రధాన లక్ష్యంగా కూడా వీరంతా ఇప్పటికే యాక్షన్ ప్లాన్ అయితే ముందుకైతే సాగుతున్న పరిస్థితి అయితే జిల్లాలో కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ తో ఉపేందర్, Raj News, ఖమ్మం.